ఇది వ్యాపారం.
హలో మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఆరున్నర అయింది మామ. మళ్ళీ యథావిధిగా మనం ఇవాళ కూడా లేటే. అంటే లేట్ అని ఎందుకంటానంటే డైలీ నేను మామూలుగా నాలుగున్నర ఐదింటికి లేచి మనం మార్కెట్కి వెళ్తే మనం ఎర్లీగా వచ్చేస్తాం, మంచి సరుకు అయితే దొరుకుతుంది. కానీ మనం ఏమో నైట్ ఏమో లేట్ అయిపోతుంది. ఈ లేట్ అయిపోయి మార్కెట్కి వెళ్ళేసరికి ఏమో ఇక్కడే సెవెన్ అయిపోతుంది. అందుకని చెప్పి మనం రోడ్డు మీద బండి ఎట్టేసరికి టెన్ అయిపోతుంది. అందుకే లేట్ లేట్ అంటూ ఉంటాను నేను. నేను రోజు లేట్ అంటాను కానీ లేట్గానే లేస్తాను. మన ఆటో ఏమో తాళం పెట్టగానే ఆన్ అవ్వదు. రెండు మూడు సార్లు దాన్ని బలవంతంగా తిప్పితే కానీ అదైతే లైన్లోకి అయితే రాదు. ఇలాగే మనం మళ్ళీ తాళం వెనక్కి ముందుకి మార్చి తిప్పితే అదైతే తిరుగుతుంది. అంటే లాకు కొంచెం టైట్ ఉంది ఇది. నా బాధ అయితే చూడలేక ఇదైతే ఆన్ అయింది. ఇప్పుడైతే మనం ఆటో తీసుకుని అయితే రోడ్డు మీదకి వెళ్ళిపోతాం. ఎల్లంతలకి దండం పెట్టుకుని నేను మామూలుగా యథావిధిగా మార్కెట్కి అయితే బయలుదేరిపోయాను. ఎల్లంతల గుడి దగ్గర అయితే పూజలు జరుగుతున్నాయి, భవానీలు పూజలు అయితే చేస్తున్నారు. నిన్న జరిగినాయి, ఇవాళ జరిగినాయి. నేను ఎప్పుడూ రోడ్డు మీద ఉండే ఎల్లంతల గుడికి దండం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాను. మీలో చాలా మంది అడిగారు, నిన్న మొన్న కామెంట్స్ అయితే ఎక్కువ వచ్చినాయి, ఎల్లంతల గుడి కూడా చూపించు అని చెప్పి. ఈ ఎల్లంతల గుడిలోకి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే, నేను డే టైము అంటే మార్కెట్కి వెళ్ళేటప్పుడు మా వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే, నేను డే టైం స్నానం చేసి అయితే మార్కెట్కి వెళ్ళను మామ. పొద్దున్నే స్నానం చే స్నానం అయితే చేయను నేను. స్నానం చేయకుండా మార్కెట్కి అయితే బయలుదేరిపోతాను. పొద్దున్న మనం లెగడమే గగనం, ఇంకా స్నానం చేసి వెళ్ళడం అంటే మన వల్ల అవ్వదు. నేను నైటే రాగానే స్నానం చేసి అయితే పడుకుంటాను. పొద్దున్న లేచి వెళ్ళిపోతాను డైరెక్ట్గా, మొహం కడుక్కుని ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతాను అంతే, స్నానం చేసి వెళ్ళను. అందుకని చెప్పి గుళ్ళోకి అయితే వెళ్ళను నేను. నిన్న మన నర్సరీ కూడా చాలా మంది అడ్రస్ అడిగారు మా కామెంట్స్లో. ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పాను నర్సరీ ఎక్కడో, కానీ కామెంట్స్లో మళ్ళీ అడిగారు, అందుకే మళ్ళీ చెప్తున్నాను. పిర్జాది కూడా అని మ్యాప్లో కొడితే వస్తుంది మామ. పిర్జాది కూడా ఎల్లమ్మతల గుడి, ఎల్లమ్మతల గుడి దాటగానే లెఫ్ట్లో అయితే నర్సరీ ఉంటుంది. నిన్న కూడా చెప్పాను వీడియోలో, కానీ మళ్ళీ అడిగారు కామెంట్స్లో, అందుకని చెప్పి మళ్ళీ చెప్పాను అంతే. మనం అయితే నేను కమలాఫలం అమ్మాం మామ. కమలాఫలం కూడా నిన్న మంచి ప్రాఫిట్ వచ్చింది. అంటే అది కూడా మళ్ళీ కామెంట్స్లో అడిగారు, మీరు చెప్పేది నిజమేనా, నిజంగా మూడు వేల ఆరు వందల లాభం వస్తుందా అని చెప్పి. మూడు వేల ఆరు వందల లాభం ఎలా వచ్చింది? రెండు రోజులకి వచ్చింది. రెండు రోజులకి కలిపి మూడు వేల ఆరు వందలు వచ్చింది. అంటే రోజుకి పద్దెనిమిది వందలు చొప్పున అయితే వచ్చింది మనకి. కానీ కమలాఫలం కూడా తీసిపడైన అవసరం లేదు, మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది మనకి. దాంట్లో పద్దెనిమిది వందలు వచ్చింది ఆల్రెడీ. ఇంకా మన బండిలో ఈ కమలాఫలం అయితే ఉంది. మనం అయితే మళ్ళీ నర్సరీలో ఆగాం. దారిలో దారిలో నర్సరీ దగ్గర అయితే ఆగాం. ఈ నర్సరీ దగ్గరే ఉంటాయి మన స్టాండ్లు, ఇవన్నీ ఇక్కడే పెడతాం. ఈ కమలాఫలం అయితే ట్రైన్లోకి ఎత్తేసాం. ట్రైన్లోకి ఎత్తితే మూడు ట్రైలు అయితే అయినాయి ఈ కమలాఫలం. అంటే మనం ఈ రెండు రోజులు అమ్మింది ఏడు ట్రైలు అమ్మాం అంతే. పది ట్రైలు కొన్నాం, రెండు రోజులకి ఏడు ట్రైలు అమ్మాం. ఆ ఏడు ట్రైలు అమ్మితే మనకు మూడు వేల ఆరు వందలు వచ్చింది. ఇంకా మూడు ట్రైలు ఉన్నాయి. ఈ మూడు ట్రైలు మనకి ఎంత లేదన్నా కనీసం మూడు వేలు అయితే ఎలాగైనా వస్తాయి. చూద్దాం ఇవాళ ఎలా అమ్ముతుందో. కానీ ఈ కూరగాయల రేట్లు కూడా టాప్లో ఉన్నాయంట మామ. నిన్న అయితే నేను కూరగాయలకు వెళ్ళలేదు కదా, మా వాళ్ళు అయితే కూరగాయలకు వెళ్ళారు బండి మీద వేసి అమ్ముదామని. కానీ టాప్ రేట్లు అయితే ఉన్నాయి. బీరకాయ ముప్పై ముప్పై ఐదు అలా ఉంది బీరకాయ. బెండకాయ కూడా ఇరవై దాటేసింది. అందుకే అసలు మార్కెట్కి వెళ్తున్నాను కానీ అసలు సరుకు ఏం కొంటానో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. రేట్లు ఎలా ఉంటాం, మనం ఎలా కొంటాం మామ, మన వల్ల అయితే అవ్వదు. కానీ వెళ్దాం, ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పి చిన్న హోప్ అంతే. అంటే ఫ్రూట్స్లో ఎలాగ పెద్దగా మిగలట్లేదు కదా అనిపిస్తుంది. అందులోకి అందరూ వెజిటేబుల్ వేయమంటున్నారు కదా, అందుకని చెప్పి వెజిటేబుల్ కోసం అయితే వెళ్తున్నాను మార్కెట్కి.
మనమైతే ఎల్బీ నగర్ మార్కెట్కి అయితే దగ్గరికి వచ్చేసాం మామ. ఇవాళ అయితే వేరే రూట్లో అయితే వచ్చాం. అదే అసలు ఇదే షార్ట్ కట్, కానీ మనం వేరే మనం మెయిన్ రోడ్లో వస్తాం, కానీ ఇప్పుడు వచ్చిందే షార్ట్ కట్. ఇవాళ అయితే అలాగే వచ్చాం. రాగానే ఫస్ట్ బీరకాయ దగ్గరికి అయితే వచ్చాను. ఈ బీరకాయ అయితే మాత్రం టాప్ రేట్లో ఉంది మామ, కానీ దీనికోసం కూడా జనం ఎగబడుతున్నారు. ఎందుకంటే పెద్దగా బీరకాయ లేదు, ఉన్న బీరకాయ ఏమో నలభై రూపాయలు కిలో, నలభై అంటే ముప్పై ఐదు రూపాయలు అలా ఉంది. అది ఎలాగ మన వల్ల అవ్వదు. అసలు రెండో రెండోసారి కూడా వెళ్ళలేదు ఇంక బీరకాయ దగ్గరికి. ఈ వంకాయ అయితే చూసాను, వంకాయ అయితే మాత్రం ఇది ఫ్రెష్గా ఉంది, బాగానే ఉంది, కానీ పుచ్చులు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మనకి వర్కౌట్ అవ్వదనిపించింది, అందుకని చెప్పి వదిలేసింది దీన్ని. అంటే మనకు పదిహేను రూపాయలకి అయితే ఇస్తా అన్నారు, ఇది బయట ఇరవై అమ్ముతున్నారు, మనకైతే పదిహేను ఇస్తా ఉన్నారు, కానీ మన వల్ల అవ్వదు. ఈ చిక్కుడుకాయ చూసాను, ఈ చిక్కుడుకాయ కూడా కొంచెం రేట్ ఎక్కువే ఉంది, ముప్పై ఐదు రూపాయలు అయితే ఉంది చిక్కుడుకాయ, అది కూడా మన వల్ల అవ్వదు. టమాటా వచ్చి తొమ్మిది వందలు ట్రే. టమాటా చూడండి తొమ్మిది వందలు అంటే మీరు చాలా మంది కామెంట్స్లో అంటున్నారు కదా టమాటా రేటు తగ్గిందంట వెయ్యి మామ వెయ్యి మామ అని. ఎక్కడుంది ఇది రేట్ ఏం తగ్గలేదు, తొమ్మిది వందలు అంటే ఇది ఒక మాదిరిగా ఉంది, అయినా కానీ తొమ్మిది వందలు. ఈ కాకరకాయ కూడా ఈ పదిహేను కేజీల కవర్ వచ్చి నాలుగు వందలు. కాకరకాయ కూడా సైజు బాగాలేదు ఇది, అందుకని చెప్పి తీసుకోలేదు. నాలుగు వందల కవర్ అంటే కూడా కొంచెం పర్లేదు, కానీ సైజ్ అయితే బాగాలేదు. నాలుగు వందల కవర్ అయినా మనం మాట్లాడితే ఏదైనా మూడు వందలకి వచ్చేదేమో, కానీ నేను ఇంక బేరం కూడా ఆడలేదు, సైజు బాగాలేదని చెప్పి. బెండకాయ వచ్చి ఇది బెండకాయ అయితే సూపర్ ఉంది చూడడానికి, అంటే క్వాలిటీ క్వాలిటీ అయితే చాలా బాగుంది బెండకాయ. ఇది సారీ దొండకాయ, ఈ దొండకాయ ఏమో నలభై రూపాయలు కిలో. నలభై రూపాయలు కిలో అంటే అస్సలు వర్కౌట్ అవుతుంది మనకి. అసలు బెండకాయ అయితే మనం ఇవాళ మాట్లాడ మాట్లాడే అవసరం లేదు దీని గురించి, ఎందుకంటే ఇది ముప్పై రూపాయలు కిలో, ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయలు కూడా బెండకాయ ఉంది ఇవాళ. అసలు ఇరవై రూపాయల లోపు అయితే బెండకాయ లేదు. దీని గురించి కూడా మనం ఇవాళ ఆలోచించాల్సిన అవసరం లేదు, అంత రేట్ అయితే ఉంది. మిర్చి కూడా పెరిగిపోయింది మామ. అంటే ఈ దసరాలో మొత్తం అన్ని కూడా పెరుగుతాయి, ఎందుకంటే నాన్ వెజ్ చాలా తక్కువ తింటారంట కదా, దాని గురించి vegetables అయితే రేట్లు పెరుగుతాయంట. మిర్చి కూడా పెరిగింది, ఇరవై ఇరవై రెండు రూపాయలు అయితే ఉంది ఈ గ్రీన్ మిర్చి. ఇంకా బ్లాక్ అయితే ఎంత ఉంటుందో మరి, అదైతే మనం మొన్నటి వరకునే అది ఇరవై రెండు ఇరవై నాలుగు అలా ఉండేది, కానీ ఇప్పుడైతే ఇంకా పెరిగిపోతుంది. ఈ మార్కెట్లో కూడా జనం కూడా గట్టిగానే ఉన్నారు మామ, ఉన్న సరుకు అంతా కూడా ఏదో రకంగా అయితే కొనేస్తున్నారు. రేట్లు ఎంత ఎక్కువైనా కానీ షాప్లో అయితే కొంటారు, ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత వేసుకుని అమ్ముతారు. కానీ మనకు అలా అవ్వదు కదా, అందుకని చెప్పి వాళ్ళు కొంటుంటే మనం చూస్తున్నాం అంతే. ఆవిడ ముప్పై రూపాయలు కిలో చేసి అయితే వేసేస్తుంది బెండకాయ. నిజంగా గ్రేట్ అని చెప్పాలి. అంటే వాళ్ళ షాపులు కాబట్టి వాళ్ళు ఎలా అయినా వేస్తారు, కానీ మనం వేయలేం. ముప్పై రూపాయలు అంటే వాళ్ళు దానికి తగ్గ రేటు అమ్ముతారు. అంటే వాళ్ళు కొనేది కూడా కొంచెం క్వాలిటీగానే కొంటారు. మనకి క్వాలిటీ క్వాలిటీ అన్నది పక్కకు పెడితే మనకు తక్కువ రేట్లో రావాలి, అలాగే కొంచెం బాగానే ఉండాలి. అలాగే మరి గడ్డ అయితే పెట్టం కదా, కొంచెం బాగున్న సరికే తీసుకుంటాం. మరి అంటే టాప్ క్వాలిటీ అయితే మనం వెయ్యం బండి మీద. బండి మీద వేసేది మేమే కదా, చాలా వరకు అలాగే ఉంటుంది. టాప్ క్వాలిటీ సరుకు అయితే ఎవరు వేయరు, ఎందుకంటే అది రేట్ ఎప్పుడూ ఎక్కువే ఉంటుంది. కొంచెం అటు ఇటుగా ఉన్నది అంటే గ్రేడింగ్ చేసింది అలాంటిది అయితే మనం వేస్తాం బండి మీద. ఈ బ్లాక్ మిర్చి అయితే కూడా ఇది కూడా చాలా రేటు ఉంది మామ, ముప్పై రూపాయలు కిలో. ముప్పై రూపాయలు అంటే గట్టిగా మాట్లాడితే ఒక ఇరవై ఎనిమిది రూపాయలకి ఏదో వస్తుంది. సరే అని చెప్పి అక్కడే వదిలేసింది దాన్ని. ఈ అరటికాయలు మొన్న మనం వేసాం కదా పోయిన పళ్ళు అరటికాయలు, ఒక అరటికాయలు అయితే వేసాం, అదైతే మధ్యాహ్నానికి అయిపోయింది సింగిల్ ఒక అరటికాయల. సరే ఇవాళ మళ్ళీ అరటికాయలు వేద్దామని చెప్పి దీన్ని అడిగాం. ఇదైతే మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు, మూడు వందలకి ఇస్తానన్నాడు ఆయన. నాలుగు గెలలు వేస్తామంటే మూడు వందలకి అయితే వస్తుంది లాస్ట్ అని చెప్పాడు ఆయన. సరే అని చెప్పి వదిలేశాను. ఈ బెండకాయ రేట్ ఎక్కువని తెలుసు కానీ మనసు అయితే ఒప్పుకోవట్లేదు. సరే వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళాను. దీని క్వాలిటీ చూడగానే ఇంకా అడగనవసరం లేదు, ఎందుకంటే ఇది టాప్ క్వాలిటీ ఉంది కాబట్టి మనం అయితే అడగక్కర్లేదు. దీన్ని ఇటు నుంచి ఇటు వెనక్కి వచ్చేసి నేను రేటు కూడా అడగలేదు, ఎందుకంటే అక్కడ ఒక మాదిరి బెండకాయ ఇరవై ఐదు ముప్పై చెప్తున్నారు, ఇదైతే టాప్ క్వాలిటీ ఉంది కాబట్టి కనీసం ఎంత లేదన్నా ముప్పై ఐదు రూపాయలు పైనే ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే అడగలేదు. ఇంక ఈ బెండకాయ కూడా, బెండకాయ అయితే చాలా బాగుంది, ఇది చూద్దాం అనిపించింది కానీ ఇంకా అడగాలనిపించలే. ఇది కాకరకాయ చూడండి మామ, దీన్ని ఇలా బండి మీద వేసామంటే వేసింది వేసినట్టు పట్టుకుపోతారు జనం. అయితే అంత బాగుంది, చాలా ఫ్రెష్ ఉంది కాయ. కాయ కూడా కరెక్ట్ సైజ్ ఉంది, లుక్ అయితే అదిరిపోయింది. మనం బండి మీద వేసామంటే ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోతుంది. కానీ ముప్పై ఐదు రూపాయలు కిలో. ఇంకా ముప్పై ఐదు అంటే ఇంక మనం మాట్లాడడం కదా, వదిలేసాం. ఈ లోకల్ బీరకాయ వేద్దామని చాలాసేపు అయితే ఆలోచించాను. లోకల్ బీరకాయ కదా కొంటారేమో, టేస్ట్ బాగుంటుంది ఇది వేద్దామా అనుకున్నాను. కానీ అది కూడా కొంచెం రేట్ ఎక్కువ ఉంది, కానీ డౌట్ ఉంది అది వెళ్తుందా లేదని, లేకపోతే అది అయితే వేసేవాడిని. మళ్ళీ ఈ బీరకాయ చూశాను. ఈ బీరకాయ అయితే ఇది కూడా బాగుంది, చాలా బాగుంది బీరకాయ. అంటే బీరకాయ అంతా కూడా చాలా బాగుంది వాళ్ళ మార్కెట్లో, కానీ రేటే బాగాలేదు, నాకు బాగాలేదు. అంటే మళ్ళీ మీరు తప్పుగా అయితే అనుకోకండి, ఎందుకంటే నేను కొనలేను కాబట్టి నాకు నచ్చలేదు అంతే రేటు. మొన్న ఒక కామెంట్ అయితే చదివాను, అంటే అందరూ బెటర్, ఎవరో ఒక కామెంట్ వస్తుంది, దాన్ని అయితే పట్టించుకోని అవసరం లేదు. కానీ నేనైతే ప్రతి కామెంట్ చదువుతాను, ఒక్క కామెంట్ కూడా వదలను, ప్రతి కామెంట్ని అయితే చదువుతాను, ప్రతి దాన్ని తీసుకుంటాను. మొన్న ఒక ఒక అతనైతే అన్నారు, నీకు అంతమాను పది పన్నెండు రూపాయలకైతే సరుకు దొరికేది అని చెప్పి. నేను అలా దొరికితేనే కొంటాను, లేకపోతే కొన్న ఆ రోజు వ్యాపారమైన ఆపేసి ఇంట్లో కూర్చుంటా, కానీ నేనైతే కొన్నాను. అలాగని అదే రేటుకి రావాలని నేను ఎప్పుడు కోరుకోను, వచ్చిన సరుకునే కొంటాను. ఈ ట్రే ఈ టమాటా చూడండి మామ, మొత్తం మచ్చే ఉంది టమాటా మొత్తం. కానీ ఇదైతే ఐదు వందలు, ఐదు వందలు అంటే దీన్ని అసలు వెయ్యనవసరం లేదు, అసలు బాగాలేదు టమాటా. అదైతే ఐదు వందలు. మళ్ళీ వంకాయ దగ్గరికి అయితే వచ్చాను, వేద్దామని చెప్పి చాలాసేపు అయితే ఊగాను దీనికోసం, వేసేద్దాం అనిపించింది ఇంకా, ఎందుకంటే ఇది ఒక్కటే కొంచెం రీజనబుల్ రేట్లో అయితే కనిపించింది. కానీ పుచ్చులు ఉన్నాయి, జనం అందరూ ఏరేస్తారు, ఏరేసిన తర్వాత ఇది మనం ఏం చేయాలో తెలియదు అని చెప్పి చాలాసేపు అయితే ఆలోచించుకున్నాను. ఇంకా సర్లే మన వల్ల అవదని చెప్పి అయితే వదిలేసాను, ఎందుకంటే మనసులో అన్ని సార్లు పీకిందంటే వదిలేయాలి దాన్ని. ఇప్పుడైతే క్యాబేజ్ చూసాను, దీన్ని అసలు మనం పట్టించుకోవట్లేదు, మార్కెట్లో అయితే చాలా తక్కువ రేట్లో ఉంది. కానీ ఇది బళ్ళ మీద వేసి అమ్మరు, పెద్దగా అమ్మరు, ఎవరో కానీ అమ్మరు. కానీ మనం ఒకసారి గతంలో ఒకసారి క్యాబేజ్ అయితే వేసాం, అప్పుడైతే కొంచెం స్పీడ్గా వెళ్ళింది. అది గుర్తొచ్చి సరే ఈసారి క్యాబేజ్ వేద్దాం, ఒక ప్రయోగం అయితే చేద్దాం మళ్ళీ అని చెప్పి క్యాబేజ్ అయితే అడిగాను. ఇదైతే పదిహేను రూపాయలు చెప్పాడు, కానీ నేను ఏదో రకంగా పది రూపాయలకి అయితే ఒప్పించాను. పది రూపాయలకి ఒప్పించిన తర్వాత ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి, కానీ నేను ఇది అది ఒకటే అనుకుని దీన్ని కూడా పది రూపాయలు అనుకున్నాను. కానీ తర్వాత అయితే చెప్పాడు అది వేరు ఇది వేరు, ఇది అయితే ఇరవై రూపాయలు అని. కానీ ఇరవై అయినా పర్లేదు కానీ పదిహేను రూపాయలకి వేసుకుంటాను అన్నాను. కానీ ఆయన అయితే ఏమన్నాడు, పదిహేను రూపాయలకి ఇవ్వకపోతే మన వల్ల అవదని చెప్పి ఈ లోపు పక్కనే ఉంది వేరే క్యాబేజ్ అయితే, అది కూడా పర్లేదు బాగుంది సరే అని చెప్పి దాన్ని మాట్లాడాను. దాన్ని మాట్లాడితే అది పదిహేను రూపాయలు చెప్పాడు ఆయన, కానీ నేనైతే పన్నెండు రూపాయలకి ఏదో రకంగా బ్రతిమాలతో పన్నెండు రూపాయలకి ఏదో వచ్చింది. నేను బ్రతిమాలేదు, ఆయనే పన్నెండు అయితే పట్టుకెళ్ళి లేకపోతే లేదన్నాడు. సరే అని చెప్పి పన్నెండు రూపాయలకి కొన్నాను దీన్ని. ఇవైతే ఆరు మూటలు ఉన్నాయి, ఒక్కోటి ముప్పై ఐదు కేజీలు ముప్పై మూడు కిలోలు అలా అయితే వచ్చినాయి. ఈ ఆరు మూటలు కలిపి రెండు వందల ఆరు కిలోలు అయితే వచ్చినాయి. ఈ రెండు వందల ఆరు కిలోలకి పన్నెండు రూపాయలు చొప్పున మనం కడితే ఇరవై నాలుగు డెబ్బై రూపాయలు అయితే ఇది అయింది. దీనికి దేనికి ఏంటిది మాట్లాడుతూ మాట్లాడుతూ మర్చిపోయినేంటి, క్యాబేజ్కి అయింది ఇరవై నాలుగు డెబ్బై అయితే క్యాబేజ్కి అయింది. మళ్ళీ రెండు అరటిగెలలు అయితే తీసుకున్నాను, ఒక్కొక్కటి మూడు వందలు అంటే రెండు వందల తొంభై రూపాయలు ఒక్కొక్క అరటిగెల. ఇవైతే రెండు గెలలు తీసుకున్నాను. మనకి మొన్న స్పీడ్కి వెళ్ళింది కదా అందుకని చెప్పి రెండు తీసుకున్నాను. అవి ఒక ఆరు బ్యాగులు, అదొక రెండు వందల ఆరు కిలోలు, ఇవి ఒక రెండు అరటిగెలలు. ఇవి వేసుకుని అయితే మార్కెట్ నుండి అయితే బయటకు వచ్చేసాను నేను. ఇంకంటే వేరేది ఏది కొనలేదు అసలు. నిన్న నిన్న షార్ట్ పెట్టినప్పుడు ఏమేయాలో చెప్పండి అదే వేస్తానని చెప్పి చాలా మందిని అదే అడిగాను. చాలా మంది అయితే కామెంట్ పెట్టారు, చాలా రకాలైతే పెట్టారు. కానీ అందులో ఒక్క కామెంట్ కూడా లేదు క్యాబేజ్ వేయమని చెప్పి. కానీ వాళ్ళైతే మనం క్యాబేజ్ కొన్నాం. అంటే టైం అలా ఉంటుంది, మనం ఏది కొంటాం ఏది చేస్తాం అనేది మనకే తెలియదు ఎప్పుడు కూడా. మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఆ రేట్ని బట్టి మనం ఏది ఎలా ఉంటే అలా ఫాలో అయిపోతూ ఉంటాం అంతే. ఈ రేట్లతో అయితే మనకైతే వర్కౌట్ అవుతాం మామ. మనం అయితే రేపు మళ్ళీ ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం, అదే బెటర్ అనిపిస్తుంది నాకు కొంచెం. ఈ వెజిటేబుల్కి తిరిగి తిరిగి ఏమో రేట్లు సెట్ అవ్వవు, కానీ చాలా తలకాయపోటు అయితే ఉంటుంది. డబ్బులు అయితే మిగిలితేలే కానీ చాలా తలకాయపోటు అయితే ఉంటుంది. ఇప్పుడు బండి మీద క్యాబేజ్ వేస్తున్నాడు కదా ఆడే నేను. చాలా మంది అడుగుతున్నారు ఫేస్ చూపించాను, కానీ ఇప్పుడైతే బ్యాక్ చూపించాను. ఈ లోపు అది వేస్తుంటే ట్రే ఇరిగిపోయి కాలు అయితే దిగింది అందులో. మనకి ఎలాగే తగిలితే ఏదైనా పని చేద్దాం అన్నప్పుడు దెబ్బ తగులుతుంటది, కానీ ఇప్పుడైతే దెబ్బ ఏం తగలలేదు, ట్రేలో కాలు దిగింది అంతే. ఇగో మూడు బాక్సులు అయితే కమలాఫలం ఉంది మామ. ఈ ఈ అయితే బండి మీద వేసేసి అరటిగెల అటోటి ఇటోటి పెట్టి డెకరేషన్ చేసి కట్టేసాం. బండి అయితే మాత్రం మంచి లుక్ వచ్చింది. అరటిగెల కట్టేసరికి మంచి అందం వచ్చింది మామ బండి అయితే. వ్యాపారం అయితే ఏమీ లేదు ప్రజెంట్ అయితే కొంచెం స్లోగానే ఉంది, స్టార్టింగ్లో ఏం పెద్దగా లేదు. ఈ మూడు ట్రేల కమలాలు అయితే ఫస్ట్ ఫస్ట్ బోనియే దానికే అయింది. నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు మళ్ళీ ఎడిట్ చేసేటప్పుడు లాస్ట్లో అంతా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి విని అంతా చేయడానికి నేను నా వీడియో నేనే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే చూసుకుంటాను. అలాంటిది మళ్ళీ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే చూస్తాను మామ. అప్పుడైతే అనిపిస్తుంది నేనేనా ఈడమ్మ ఇంత ఫ్లోలో మాట్లాడుతున్నాను, నాలో ఎంత టాలెంట్ ఉందా అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నేను పేపర్ పెన్ అయితే పట్టుకోను అసలు, ఇప్పటివరకు ఎప్పుడు పేపర్ పెన్ అనేదాన్ని వాడలేదు. ఇంకొకటి ఏంటంటే నేను పేపర్ పెన్తో రాసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, అందుకని చెప్పి నేనైతే ఏం వాడను పేపర్ పెన్. ఈ లోపు మా నాన్నకైతే సీరియస్గా ఉంది. సీరియస్ అంటే ఏం కాదు కానీ జ్వరం అయితే ఎక్కువ ఉంది, కీళ్ళ నొప్పులు వచ్చేసినాయి. దానికని చెప్పి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక సిలైన్ ఎక్కించి ఇంజక్షన్ చేయించి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వెళ్తా వెళ్తా మళ్ళీ బండి దగ్గర అయితే ఆగా మా వాడైతే భోజనానికి వెళ్ళాడు. ఇవాళ అయితే మా నాన్న రాలేదు కదా అందుకని చెప్పి మా ఫ్రెండ్ ఒకరిని వేసుకున్నాను వ్యాపారం దగ్గర. వాడు భోజనానికి వెళ్ళిన తర్వాత మేమైతే కొంతసేపు ఇక్కడ ఉన్నాం. అంటే నేను ఈ మధ్య కొంచెం ఎక్కువ ఇంటి దగ్గర అయితే ఉంటున్నాను, ఇంటి దగ్గర కొంచెం పనులు ఉంటున్నాయి, అందుకని చెప్పి ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ చాలా మంది సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు, వాళ్ళు వచ్చేసరికి నేనైతే ఉండట్లేదు బండి దగ్గర. అందుకే నేను ఇంటి దగ్గర కొంచెం పని మీద అయితే తిరుగుతున్నాను. అది కాకుండా నాకు డే మార్నింగ్ ఎప్పుడో లేచిపోతాను కదా, మళ్ళీ నైట్ ఏమో లేట్ అయిపోతుంది, దానికోసం అని చెప్పి డే టైంలో నేను కొంచెం ఒక టూ అవర్స్ అయితే పడుకుంటాను ఇంటికి వెళ్ళి. మధ్యాహ్నం భోజనం ఎలాగని చెప్పి అడుగుతున్నారు కదా, మా ఇల్లు ఇక్కడే, ఇక్కడ నుండి నడిచి వెళ్ళిపోవచ్చు మేము బండి పెట్టే చోట నుంచి. అందుకని చెప్పి నేను ఒకసారి భోజనం చేసి వచ్చేస్తాను, ఒక వన్ అవర్ ఉంటా, వన్ అవర్ మళ్ళీ నేను ఇక్కడ ఉంటాను. తర్వాత మా నాన్న ఉంటే బండి వేసుకు వెళ్ళిపోయి మా నాన్న మళ్ళీ భోజనం చేసి వచ్చేస్తాడు. అలా మేము ఇద్దరం భోజనం చేసి అయితే వస్తాం. హోటల్లోని బయట ఎక్కడ తినం, మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకో ఇక్కడ, అంటే ఇప్పుడు మా నాన్న రాలేనప్పుడు వీడున్నాడు కదా సతీష్, వీళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే నేను కొంతసేపు ఉంటాను, వాళ్ళు వెళ్ళి వచ్చేస్తారు. తర్వాత నేను ఎలాగే వెళ్ళిపోతానులే, తర్వాత మళ్ళీ వాళ్ళ వ్యాపారం దగ్గర అయితే వస్తారు. ఈ లోపు హోటల్ వాళ్ళు అయితే వచ్చారు, ఫాస్ట్ ఫుడ్ అంటే వీళ్ళు. వీళ్ళైతే ఇరవై కేజీలు కావాలన్నారు, తగ్గించేమన్నారు. సరే అని చెప్పి ఇరవై ఐదు రూపాయలకి అయితే ఇస్తానని, అలా కాదు ఇలా కాదు ఇరవై రెండు రూపాయలకి అయితే సెట్ అయింది. ఈ ఇరవై రెండు రూపాయలు చేసి మనం అయితే ఇరవై కేజీలు ఇచ్చేసాం వాళ్ళకి. తర్వాత నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పది కేజీలు అయితే మళ్ళీ వేరే హోటల్ వాళ్ళు అయితే పట్టుకెళ్ళారంట. పది కిలోలు ఇరవై నాలుగు రూపాయలు చేసేది ఇచ్చాడంట వాళ్ళకి. ఈ అరటికాయ గురించి అయితే స్కిప్ చేస్తున్నాను కానీ మొన్న వీడియోలో అయితే సరిగ్గా చెప్పలేదు, దీనికోసం ఇప్పుడైతే చెప్తాను. మేము వచ్చి రెండు వందల ఎనభై రూపాయలకి అయితే ఈ అరటికాయలు కొన్నాం. రెండు వందల ఎనభై రూపాయలు అంటే ఈ పీసులు వచ్చి యాభై ఐదు నుంచి అరవై పీసులు అయితే ఉంటున్నాయి. మేము పీస్ వచ్చి పది రూపాయలకి అమ్ముతున్నాం కాబట్టి అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ప్రాఫిటే, అంటే రూపాయికి రూపాయి వ్యాపారమే చేస్తున్నాం దాంతో కూడా. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం చిన్న ఉంటాయి కదా, కిందకు వచ్చేసరికి అవి అయితే మాత్రం ఇరవైకి మూడు చెప్పిన అయితే ఇచ్చేస్తున్నాం. కాబట్టి మనకి ఎలా చూసుకున్నా కానీ గెలకొచ్చి రెండు వందలు అయితే ఎలా అయినా మిగులుతుంది. అసలు క్యాబేజ్ అయితే ఈ రకంగా కొంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే కొంచెం మిగులుతుంది రేపు పొద్దున్న అమ్ముతాను అని అయితే అనుకున్నాను. కానీ నైట్ ఏ టైం అయినా కానీ జనాలు వస్తానే ఉన్నారు. నైన్ అయిపోయింది, నైన్ దాటిన తర్వాత కూడా జనం అయితే ఎక్కడ ఆగట్లేదు. క్యాబేజ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా పోతుంది. అందులోకి పువ్వు కూడా చాలా బాగుంది. మేమేమో దాన్ని కాటా వేసేటప్పుడు అయితే అక్కడ కొన్నప్పుడు అయితే దాన్ని వలకుండా అయితే కొన్నాం, అంటే తొక్క ఇవన్నీ కలిపే వస్తాయి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని తొక్క అంతా తీసేసి అలాగా ఒలిచి అయితే పెడుతున్నాం. దానివల్ల మనకి తరుగు అయితే మాత్రం చాలా ఎక్కువే వచ్చింది. ఆకు చాలా బరువు ఉంటుంది మా క్యాబేజ్ ఆకు. ఆ తరుగే ప్రత్యేకించి ఒక ఇరవై ఐదు కిలోల వరకు వచ్చింది. ఇంకా టైం కూడా నైన్ థర్టీ అయిపోయింది. మేము కూడా క్లోజ్ చేసేసాం వ్యాపారాన్ని. ఈ ఈ అరటికాయలు అయితే అది మిగిలింది. క్యాబేజ్ అయితే రెండు ట్రైన్లోకి వచ్చింది, అంటే ఒక ముప్పై కిలోలు అయితే ఉంటుంది అంతే. ఇగో వేస్ట్ అయితే అదిగో అదొక సంచి కింద ఉంది, ఇదిగో ఇదొక సంచి, ఈ రెండు కలిపి పాతి కిలోలు అయితే వచ్చినాయి. దగ్గర దగ్గర పాతి కిలోలు ఉంటాయి. నేనైతే క్లోజ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను మామ. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇవాళ ఎంత అమ్మింది, ఎంత వచ్చింది, ఎంత పోయింది అయితే మాత్రం క్లియర్గా చెప్తాను మీకు. క్యాష్ వచ్చి ముప్పై రెండు పది రూపాయలు అయితే క్యాష్ వచ్చింది మామ. దీంట్లో పద్నాలుగు పదిహేను వందలు అయితే నేను పర్సనల్గా వాడుకున్నాను అవసరం ఇంట్లోకి. అది కాకుండా ఫోన్పేలో ముప్పై నాలుగు డెబ్బై మూడు రూపాయలు అయితే ఫోన్పేలో పడింది. అంటే డెబ్బై మూడు రూపాయలు ఏంటంటే పైన మేము పైన ఎక్స్ట్రా వచ్చిన దానికి కూడా మేము డబ్బులు తీసుకున్నాం క్యాబేజీ. ముప్పై రెండు పది ఏమో క్యాష్ వచ్చింది, ముప్పై ఐదు వందలు ఏమో ఫోన్పే వచ్చింది. అంటే ముప్పై నాలుగు డెబ్బై నేను ముప్పై కలిపాను. అరవై ఏడు వందలు ఏమో అమ్మకం అమ్మింది. దాంట్లో ఇరవై నాలుగు డెబ్బై ఏమో క్యాబేజీ, ఐదు వందల ఎనభై రూపాయలు ఏమో అరటికాయలు. ఇవి తీసేస్తే మనకు మిగిలింది మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు అయితే మిగిలింది. ఇందులో కమలాఫలం డబ్బులు అయితే పన్నెండు పదమూడు వందలు అయితే కమలాఫలం డబ్బులు ఉంటాయి. మిగిలిన అన్ని కూడా ఈ క్యాబేజీ అరటికాయ డబ్బులే. కానీ కమలాఫలం ఇంకా ఇంకో ట్రైన్ ఉంది మామ, ఇది ఇంకా లాభం తెస్తానే ఉంది మనకి. కాబట్టి కమలాఫలం అయితే మాత్రం ఎక్సలెంట్ గా అమ్మేమని చెప్పాలి మనం అయితే. మీకు ఇందులో చెప్పని ఖర్చులు ఏంటంటే మూడు రోజులకు ఒకసారి కవర్ అది వచ్చి రెండు వందల ఎనభై నుంచి మూడు వందల నలభై రూపాయలు అయితే కవర్లకు అవుతాయి. అంటే డైలీ యావరేజ్ గా నూట ఇరవై రూపాయలు. అది కాకుండా మేము ఒక ఎనభై రూపాయలు అయితే టిఫిన్లు చేస్తాం అంతే. టీలు ఒక నలభై యాభై రూపాయలు అయితే టీలు అవుతాయి. బండి దగ్గరికి టీ వస్తుంది, ఒక నలభై యాభై రూపాయలు అయితే టీలు అవుతాయి అంతే. అంతకు మించి మనకు వేరే ఖర్చులే ఉండవు. భోజనానికి ఎవరికల్లా మేము ఇంటికి వెళ్తాం. ఇంటి దగ్గర అంటే ఒకరు ఇక్కడ ఉన్నప్పుడు మేము ఒకరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చేస్తాం కాబట్టి బయట మేము భోజనం చేయం. కాబట్టి మాకు పెద్దగా ఖర్చులే ఉండవు. ఒక ఆటోకి డీజిల్ వచ్చి ఒక రెండు వందల రూపాయలు డీజిల్ అవుతుంది. మెయింటెనెన్స్ ఒక రెండు వందలు తీసేస్తే నాలుగు వందలు ఆటో అంతే. ఆటో ఎలాగ మందే కాబట్టి ఓన్ కాబట్టి మేము తక్కువే తీసుకుంటాం. ఎందుకంటే మనం ఆటో మీద కదా వ్యాపారం చేస్తున్నాం, వచ్చిన ఇన్కంలో కూడా ఆటోకి వాటా ఉంటుంది కాబట్టి మనకైతే బాగానే మిగులుతుంది, పర్లేదు. ఈ రకంగా అయితే పర్లేదు. ఇంట్లో మేము ఇద్దరం కలిపి సాయంత్రం అయ్యేసరికి ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు పట్టుకెళ్తున్నాం అంటే పర్లేదు. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి మామ. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు పొద్దున అయితే మాత్రం నేను వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళట్లేదు, ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వెళ్తున్నాను. నాకు తెలిసి ఈ వీడియో మీరు చూసే టైంకి నేనైతే ఫ్రూట్స్ ఆల్రెడీ కొనేసి ఉంటాను. సరే మామ, రేపు పొద్దున అయితే మార్కెట్కి వెళ్తూ కలుద్దాం. బాయ్.
ఇది వ్యాపారం.